ఈరోజు వాక్యం యొక్క అంశభాగం ఏంటంటే, వర్ధిల్లాలి అంటే నేనేం చేయాలి? వర్ధిల్లాలి అంటే నేనేం చేయాలి? సాధారణంగా ప్రతి మనిషి కూడా కోరుకునేది ఏంటంటే, నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నా జీవితం బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి అని. అలాగా మానవుడు ఆశపడతాడు. కానీ ఆ వ్యక్తి బాగున్నాడా లేదా అనేది ఆ వ్యక్తి యొక్క జీవితాన్ని మనం తేరి చూసినట్లయితే ఆ వ్యక్తి యొక్క జీవితంలో నెమ్మది ఉండదు, శాంతి ఉండదు, సమాధానం ఉండదు. అలాగా మనిషి నేను అన్నిట్లో కూడా వర్ధిల్లాలి అని ఆశపడతాడు. కానీ దేంట్లో కూడా వర్ధిల్ల లేకుండా అడుగంటిపోయిన స్థితి, అడుగంటిపోయిన జీవితం కలిగి జీవిస్తూ ఉంటారు. అయితే ఈరోజు మనందరితో కూడా దేవుడు మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు. ఆ మాట ఏంటంటే, మనం వర్ధిల్లాలంటే మనం ఏం చేయాలి? మొదటిగా ఆది కాండం చదువుకుందాం. 39వ అధ్యాయము 2వ వచనం నుంచి 5వ వచనం వరకు మనం చదువుకుందాం. యెహోవా యోసేపునకు తోడైయుండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఐగుప్తుని ఇంట ఉండెను. యెహోవా అతనికి తోడయుండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతడు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను. మరియు అతడు తన ఇంటివారి మీద విచారణకర్తగా అతన్ని నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి ఈ వచనాన్ని మనము ధ్యానిద్దాం. అదేంటంటే, ఈరోజు మనము కూడా వర్ధిల్లాలని ఆశపడుతున్నాం, కానీ వర్ధిల్లలేకపోతున్నాం. కానీ ఒక వ్యక్తి వర్ధిల్లాలి అంటే ఆ వ్యక్తికి దేవుడు తోడుగా ఉండాలి. మనం ఈరోజు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నేను బాగుండాలి అంటే, నేను వర్ధిల్లాలి అంటే దేవుడు తోడు నాకు ఖచ్చితంగా ఉండాలి. దేవుని తోడు లేకుండా ఒక వ్యక్తి ఎప్పుడూ కూడా, ఎన్నడూ కూడా బాగుపడినట్టు చరిత్రలో మనము చూడలేం. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు యొక్క జీవితం మనం ఈరోజు పరిశీలన చేసినట్లయితే, ఇతని తండ్రి అయిన యాకోబుకి 12 మంది సంతానం. 12 మంది సంతానంలో యోసేపు 11వ వాడు. వృద్ధాప్యమందు యాకోబు వృద్ధాప్యమందు యోసేపు పుట్టాడు కాబట్టి యాకోబు ఎంతగానో యోసేపును ప్రేమించాడు. ప్రేమ అనురాగాల చేత యోసేపు ఎదుగుతున్నప్పుడు ఇతని సొంత అన్నలు ఇతని మీద అసూయపడ్డారు. సొంత అన్నలు ఎప్పుడైతే ఇతని మీద అసూయపడ్డారో ఇతన్ని పట్టుకుని ఇస్మాయిల్ అనే యొక్క ఐగుప్తీయులకి యోసేపుని 20 వెండి నాణ్యాలకు అమ్మి పడేశారు. ఎప్పుడైతే 20 వెండి నాణ్యాలకు అమ్మి పడేశారో ఈ యొక్క యోసేపు ఐగుప్తి దేశానికి వెళ్ళి ఫరో దగ్గర ఒక కూలివాడిగా చేరాడు, ఒక పనివాడిగా చేరాడు. ఇతడు ఎంతో కష్టపడ్డాడు, ఇతడు ఎంతో అవమానపడ్డాడు, ఇతడు ఎన్నో అపనిందలు వేయబడ్డాడు, ఇతడు ఎంతో బాధపడ్డాడు. ఇవన్నీ పడినా కూడా యోసేపు దేవుణ్ణి విడిచిపెట్టలేదు, దేవుడు యోసేపును విడిచిపెట్టలేదు. సొంత అన్నదమ్ములే కాదన్నారు, సొంత తల్లిదండ్రులకే దూరం అయిపోయాడు, సొంత దేశానికి సొంత ఊరికే దూరం అయిపోయాడు. అటువంటి పరిస్థితిలో చిన్నతనం నుంచి కష్టపడిన యోసేపు ఐగుప్తుని ఇంటికి చేరినప్పుడు దేవుడు అతనికి తోడే ఉన్నాడు కాబట్టి కూలివాడిగా చేరిన యోసేపు అదే ఐగుప్తుని ఇంట ఆ ఇంట్లో అన్నిటినీ కూడా పరిపాలించే ఒక నాయకుల్లాగా తయారు చేయబడ్డాడు. ఇక్కడ మీరు చూసినట్లయితే అతడు వెళ్ళిన ప్రతి చోట కూడా దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు కాబట్టి అతడు చేయి ప్రతి ప్రయత్నాన్ని కూడా దేవుడు సఫలం చేసినాడని లేఖనాలు స్పష్టంగా ఉంటాయి. చదివినట్లయితే 39వ అధ్యాయం 5వ వచనంలో ఒకసారి చదువుదాం చూడండి. అతడు తన ఇంటి వారి మీదను తనకు కలిగినది అంతటి మీదను అతన్ని విచారణకర్తగా నియమించెను. నియమించిన కాలమున మొదలుకొని యెహోవా యోసేపు నిమిత్తము ఐగుప్తుని ఇంటను ఆశీర్వదించెను. అది మాత్రమే కాదండి, మీరు చదివినట్లయితే ఐగుప్తుని ఇంటిని ఆశీర్వదించును, యెహోవా ఆశీర్వాదం ఆ ఇంట్లోనేమి పొలములోనేమి అతడు కలిగిన సమస్త మీద ఉండెను. అతను కలిగిన సమస్త మీద ఉండెను. చూడండి నా ప్రియదేం బిడ్డలారా, ఒక వ్యక్తికి దేవుడు తోడుగా ఉంటే అతని ఇంట్లో ఏమి, అతని పొలములోనేమి, అతను ఉంటున్న అతడు ఎక్కడికి వెళితే అక్కడ దేవునికి ఆశీర్వాదము అతని వెంట వచ్చినట్టుగా యోసేపును బట్టి మనం తెలుసుకోవచ్చు. ఈరోజు నువ్వు కూడా నేను కూడా ఒకటి మనం గుర్తుపెట్టుకుందాము. మనము కూడా అనుకుంటాం ఏంటంటే, నేను ఏ పని చేసినా లాభం లేదు, ఎక్కడికి వెళ్ళినా సఫలము లేదు, ఏం చేసినా కూడా సమాధానం లేదని ఈరోజు నువ్వు కుమిలిపోతుండొచ్చు, బాధపడుతుండొచ్చు, ఏడుస్తూ ఉండొచ్చు. అయితే దేవుడు ఈరోజు చెప్తున్నాడు, నువ్వు వర్ధిల్లాలి అంటే నీకు దేవుడు తోడుగా ఉండాలి. నీకు దేవుడు తోడుగా లేకుండా నువ్వు వర్ధిల్లడం అనేది ఎప్పటికీ కూడా జరగనే జరగదు. నిజంగా నువ్వు వర్ధిల్లాలని ఆశపడితే మొదటిగా దేవుడు నీకు తోడుగా ఉండాలి. రెండోది, నువ్వు చెయ్యి ప్రతి ప్రయత్నాన్ని కూడా దేవుడు సఫలము చేస్తాడు. దేవుడు తోడుగా ఉంటే ప్రతి ప్రయత్నాన్ని కూడా సఫలము చేస్తాడు. కీర్తనల గ్రంథం 1వ అధ్యాయము 3వ వచనంలో మనం చదువుదాం. అతడు నీటి కాలువల యొర నాటబడిన వాడై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయనిదంతయు కూడా సఫలమగును. ఒక వ్యక్తికి దేవుడు తోడుగా ఉంటే అతడు నీటి కాలువల యోర నాటబడిన వాడై ఉంటాడంట. ఒక వ్యక్తికి దేవుడు తోడుగా ఉంటే అతడు ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉంటాడంట. ఒక వ్యక్తికి దేవుడు తోడుగా ఉంటే అతడు చేయనిదంతయు కూడా దేవుడు ఏం చేస్తాడు? సఫలము చేస్తాడు. ఈరోజు నువ్వు కూడా ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు తోడు లేకుండా, దేవుడు సహాయం లేకుండా, దేవుడు కనికరము లేకుండా, దేవుని యొక్క తోడ్పాటు లేకుండా నువ్వు ఎక్కడికి వెళ్ళినా, నువ్వు ఎంత దూరం వెళ్ళినా, ఎంతగా దేవుడి నుంచి నువ్వు దేవుని యొక్క సహాయం నువ్వు పొందుకోలేవు. మరి ఇంకెంతకాలము ఇంకా అలాగ జీవిస్తావు అనేది నీ యొక్క విషయానికే వదిలేస్తున్నా. మూడో విషయం మీకు తెలియజేస్తాను చూడండి. దేవుడు మనము అన్ని విషయంలో వర్ధిల్లాలి అంటే తోడుగా దేవుడు ఉండాలి. దేవుడు తోడుగా ఉంటే ఆకు వాడక తన కాలం మందు ఫలమిచ్చే చెట్టు వల్ల దేవుడు అతన్ని తయారు చేస్తాడు. అతడు చేయనిదంతా కూడా దేవుడు అతన్ని సఫలం చేస్తాడు. మూడోదిగా చెప్తున్నాను, మనం వర్ధిల్లాలి అంటే మన అతిక్రమములు మనం దాచిపెట్టకూడదు. మన అతిక్రమములు మనము దాచిపెట్టకూడదు. నిజానికి దేవుని బిడ్డలమైన మనము తెలుసో తెలియకో కొన్ని అతిక్రమములు చేస్తాం. అతిక్రమములు చేయకుండా ఏ మానవుడు లేడు, పాపము చేయకుండా ఏ నరుడు కూడా భూమి మీద లేడు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు నీతిమంతుడు కాబట్టి ఆ నీతిమంతుడి దగ్గర మనము మన పాపములు, మన అతిక్రమములు ఒప్పుకోవాలి. మనం బాగుపడాలంటే ఒప్పుకోవాలి. చాలామంది ఒప్పుకోరు కానీ కప్పుకుంటారు. ఎప్పుడైతే ఒక వ్యక్తి తన పాపాన్ని కప్పుకుంటాడో ఆ రోజే ఆ వ్యక్తి యొక్క జీవితము పతన అవస్థకి దిగజారుతుందని ఆ వ్యక్తి గుర్తు పెట్టుకోవాలి. చాలామంది కప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు పాపాన్ని కప్పుకుంటే అది నీ జీవితాన్ని నాశనం ఖచ్చితంగా చేస్తుంది. అది ఎలా చేస్తుందో ఒక మాట మీకు చెప్తాను చూడండి. సామెతల గ్రంథం 28వ అధ్యాయము 13వ వచనం చదువుదాం. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరమును పొందును. నిజానికి ఒక దొంగ పోలీసుకు కానీ అధికారులకు కానీ చిక్కినట్లయితే ఆ దొంగని వారు అడిగే మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే, దొంగతనము చేశావా లేదా అని అడుగుతారు. వాడు నేను చేశాను అంటే శిక్ష తగ్గుతుంది, అంతే కదా అండి. వాడు నేను చేశాను అని ఒప్పుకుంటే శిక్ష తగ్గుతుంది. అదే కానీ వాడు ఒప్పుకోకుండా కప్పుకున్నట్లయితే వాడు చేసిన శిక్ష రుజువైనప్పుడు వాడికి రెండింతలుగా తీర్పుని తీరుస్తూ ఉంటారు అధికారులు, పోలీసు వారందరూ కూడా. ఈరోజు మనము కూడా అండి, తెలిసి తప్పు చేసినా తెలియకుండా తప్పు చేసినా తప్పుని తప్పే అంటారు. ఈరోజు నీ జీవితాన్ని కూడా నువ్వు ఒకసారి పరిశీలన చేసుకో. ఆత్మీయ స్థితిలో అడుగంటిపోయి జీవిస్తున్నావు, నెమ్మది లేక జీవిస్తున్నావు, బాధతో కన్నీరు గారుస్తున్నావు, నాలుగు గోడల మధ్య దిక్కుతోచని స్థితిలో ఈరోజు నువ్వు బానిసటువంటి జీవితాన్ని కొనసాగిస్తున్నావు. ఏ పని చేసినా సఫలం లేదు, ఎంత కష్టపడినా ఆర్థికంగా నిలగొట్టుకోలేకపోతున్నావు. ఎన్నిసార్లు దేవుడు నేను హెచ్చరించినా హెచ్చరికని త్రోసివేస్తున్నావు. ఒకసారి నువ్వు గుర్తుపెట్టుకో నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి గుర్తుపెట్టుకో. అదేంటంటే ఇంకెంతకాలం ఇలా జీవిస్తావు? ఎంతకాలం నువ్వు జీవిస్తావు? నువ్వు ఎంతకాలం ఇలా జీవించినా నువ్వు కప్పుకున్నన్ని రోజులు, పాపాన్ని కప్పుకున్నన్ని రోజులు ఇలానే నువ్వు కన్నీరు కారుస్తూనే ఉంటావు. ఇలానే నీ జీవితం అడుగంటి పోతూనే ఉంటుంది. ఇలానే నీ బ్రతుకు నవ్వుల పాలు అవుతూనే ఉంటుంది. ఇలానే నీ చేతి పని దీవించబడక చిల్లు పడిన కుండలో నీళ్లు పోయినట్టు నీ చేస్తున్న చేతి పని అంతా కూడా వ్యర్థమైపోతుంది. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, అతిక్రమంలో దాచిపెట్టువాడు వర్ధిల్లడు కనుక దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు దేవుడు ఖచ్చితంగా ఆ వ్యక్తిని నీతిమంతుడిగా తయారు చేస్తాడు. దేవుడు ఖచ్చితంగా ఆ వ్యక్తిని వర్ధిల్లింప చేస్తాడు. ఈరోజు చాలామంది వర్ధిల్లాలని ఆశపడతారు, కానీ ఒప్పుకోవాలి అని చాలామందికి ఆశ ఉండదు. ఎంతకాలం నువ్వు ఒప్పుకోకుండా కప్పుకొని తిరిగినట్లయితే, ఒప్పుకోకుండా కప్పుకొని దేవుడికి దూరమైనట్లయితే, ఒప్పుకోకుండా కప్పుకొని నువ్వు బ్రతుకుతున్నట్లయితే నీ బ్రతుకు యందు నీకు విసుగు పుట్టి చచ్చిపోదామనే యొక్క తలంపు కూడా నీకు వస్తుంది. పాపం వలన వచ్చే జీతం ఏంటి? మరణం. ఆ మరణం నుంచి తప్పించగలిగిన ఒకే ఒక నాథుడు యేసుక్రీస్తు ప్రభువారు. పాపం నుంచి, నీ భారం నుంచి నిన్ను తప్పించగలిగినది ఒకే ఒక నాథుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. అట్టి దేవుణ్ణి నమ్ముకుని నువ్వు ఉన్నావు కాబట్టి ఇప్పుడైనా నువ్వు కప్పుకోక ఒప్పుకుంటే అతిక్రమంలో దాచిపెట్టువాడు వర్ధిల్లడు, దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరాన్ని పొందుకుంటాడు. మరి నేను ఒప్పుకుంటాను అంటే ఒప్పుకొని ఏం చేయాలి? నా పాపం ఈరోజు ఒప్పుకుంటాను, నా పాపం నేను చేసిన పాపములన్నింటినీ కూడా ఒప్పుకుంటాను, కానీ నేను వర్ధిల్లాలి. నేనేం చేయాలి? మొదటిగా ఒప్పుకో, పాపంను ఒప్పుకో. రెండోదిగా దేవుణ్ణి వెతుకు. ఏం చేయాలి? దేవుణ్ణి వెతుకు. చాలామంది ఏం చేస్తారంటే ప్రార్థన చేస్తారు, కానీ దేవుణ్ణి వెతకరు. ఎలాగ వెతకరు అంటే ఒకసారి నీకు నేను పరిచయం చేస్తాను. యోబు గ్రంథం 8వ అధ్యాయము 5వ వచనం మనం చదువుకున్నట్లయితే, నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెతికిన ఎడల, సర్వశక్తిని యొక్క దేవుడిని బతిమిలాడుకొని ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి, చూడండి, నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్లింప చెయ్యను, వర్ధిల్ల చెయ్యను. వర్ధిల్లింపాలి, వర్ధిల్లింపబడాలి. నా పిల్లలు, నా కుటుంబము, నా జీవితము, నా పని, నా ఉద్యోగం అన్నిట్లో కూడా దేవుడు తోడుగా ఉండాలి. నేను వర్ధిల్లాలి. నేను వర్ధిల్లాలి అంటే నువ్వు ఆశపడుతున్నావు కాబట్టి ఇదివరకే నేను చెప్పాను, అతిక్రమంలో ఒప్పుకుంటే దేవుడు ఆ వ్యక్తిని కనికరిస్తాడు. రెండోదిగా దేవుణ్ణి వెతకాలి. ఏం చేయాలి? దేవుణ్ణి వెతకాలి. చదివినట్లయితే నువ్వు జాగ్రత్తగా దేవుణ్ణి వెతుకు.
దేవుడి మాట ఎందుకు మనతో మాట్లాడుతున్నాడంటే, ఈరోజు విశ్వాసికి అజాగ్రత్త ఎక్కువ. దేని విషయంలో అంటారేమో, తిండి విషయంలో అజాగ్రత్త లేదు నీకు, పని విషయంలో అజాగ్రత్త లేదు నీకు, ఉద్యోగ విషయంలో అజాగ్రత్త లేదు నీకు, పిల్లల విషయంలో అజాగ్రత్త లేదు నీకు, కుటుంబ విషయంలో అజాగ్రత్త లేదు నీకు. దేని విషయంలో అజాగ్రత్త అంటే ఒక్క దేవుడి విషయంలోనే నువ్వు అజాగ్రత్తగా జీవిస్తున్నావు. గనుకనే దేవుడు ఈరోజు మనతో సూటిగా మాట్లాడుతున్నాడు. అదేమంటే, నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెతికిన యెడల, జాగ్రత్త అనగా వాల్యూ అంటారు. మనిషికి ఇచ్చినంత విలువ ఈరోజు నువ్వు దేవుడికి ఇవ్వటం లేదు. గనుకనే నీ జీవితం ఈరోజు అలాగా అయిపోయింది, అలాగా అయిపోయింది. దేవుడు మన నుంచి ఏమి కోరుకుంటాడు అంటే, దేవుడు మన నుండి భయభక్తులు కోరుకుంటాడు. దేవుడు మన నుండి ఏం కోరుకుంటాడు అంటే, నువ్వు దేవుణ్ణి జాగ్రత్తగా భయభక్తులు కలిగి అనుసరించాలని దేవుడు కోరుకుంటాడు. కానీ ఈరోజు నువ్వేమనుకుంటావంటే, నా దేవుడు నా ధనాన్ని కోరుకుంటాడేమో, నా ఆస్తిని కోరుకుంటాడేమో, నా జీవితాన్ని కోరుకుంటాడేమో అనుకుంటావు. కానీ నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, నీ కొరకు తన జీవితాన్ని అర్పించిన దేవుడు నీ నుండి కోరుకున్నది ఏంటంటే, నువ్వు జాగ్రత్తగా దేవుణ్ణి అనుసరించి భయభక్తులు కలిగి దేవునికి ఇష్టకరంగా నడుచుకోవాలనేదే దేవుని యొక్క ఆశయం. చూసినట్లయితే నువ్వు జాగ్రత్తగా దేవుని వెతికిన యెడల సర్వశక్తి యొక్క దేవుణ్ణి బతిమలాడుకోవాలి అంట. ఏం చేయాలంట? బతిమలాడాలి అనగా ఏంటి? రిక్వెస్ట్ చేయాలి, అడగాలి, అడుక్కోవాలి. ఎవరిని? నీ దేవుణ్ణి. ఈరోజు నీకు ఒక బండి కావాలనుకోండి, ఎవరిని అడుగుతావు? తండ్రిని అడుగుతావు, తల్లిని అడుగుతావు. అదే పక్కింటి పోయి వారిని అడగవు కదా. నిన్ను కన్న దేవుడు, నిన్ను తల్లి గర్భంలో రూపింపబడక మునిపే నిన్ను పేరు పెట్టి ఎన్నుకున్న దేవుడు, నీ జీవితం బాగుపడాలని, నువ్వు నరకానికి వెళ్ళకూడదని నీ కొరకు ఆయన రక్తం కార్చి నిన్ను కొన్న దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, నువ్వు సర్వశక్తిని బతిమలాడుకోవాలి. ఎందుకు బతిమలాడుకోవాలి అంటే నువ్వు బాగుపడాలంటే. ఎందుకు బ్రతిమలాడుకోవాలి అంటే నువ్వు వర్ధిల్లాలి. నువ్వు వర్ధిల్లాలి అంటే దేవుణ్ణి ఖచ్చితంగా బ్రతిమలాడుకోవాలి. అలాగే కింద వచనం మనం చూసినట్లయితే, నువ్వు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడలా. పవిత్రుడవయ్యాలి, రెండోది యథార్థవంతుడు అవ్వాలి. నిజానికి పవిత్రత అనేది పరిశుద్ధతకు సాదృశ్యం.
యేసుక్రీస్తు ప్రభువారు ఎలాంటి వారు అంటే, నీ నోటంటే వచ్చే మొట్టమొదటిసారి మాట ఏంటంటే పరిశుద్ధుడు అంటాం. ఆ పరిశుద్ధుడైన దేవుని యొక్క బిడ్డలు నువ్వు నేను. ఆ పరిశుద్ధుడైన దేవుని యొక్క బిడ్డలమైన మనము, మన నుండి దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే పరిశుద్ధత కలిగి జీవించాలని నాకు కోరుకుంటున్నాడు. మనం బాగుపడాలంటే పరిశుద్ధతతో ఎప్పుడైతే మనం దేవుణ్ణి వెంబడిస్తామో అప్పుడు దేవుడు మన జీవితాన్ని వర్ధిల్లింపచేస్తాడు అనే ఒక మాటకి ఈ ఒక వచనమే నిదర్శనం. చూడండి, నువ్వు పవిత్రుడివై యథార్థవంతుడివై నీ ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలుపుతాడంట. ఎవరి శ్రద్ధ నిలుపుతారు? ఈరోజు చూడండి, నీ కుటుంబంలో నీకు వాల్యూ లేదు, నీకు విలువ లేదు, నీ జీవితంలో నీకు విలువ లేదు, నువ్వు చేస్తున్న పనిలో నీకు విలువ లేదు, నువ్వు ఆశించింది నీకు దొరకటం లేదు. ఎందుకు దొరకటం లేదు? నా పిల్లలు నా మాట వినరు అంటారు చాలామంది, నా భర్త నా మాట వినరు అంటారు చాలామంది, నా బిడ్డలు నా మాట వినరు అంటారు చాలామంది. అందరూ నీ మాట వినాలంటే నువ్వు దేవుడి మాట వినాలి. నువ్వు దేవుడు మాట వినకుండా, దేవుడికి విలువ ఇవ్వకుండా అందరూ నా మాట వినాలంటే కుక్క కూడా నీ మాట వినదు. మనుషులు కాదు కదా, కుక్కలు కూడా నీ మాట వినవు. గుర్తుపెట్టుకోండి. దేవుడు ఏం చెప్తున్నాడంటే, నువ్వు పవిత్రుడివై యథార్థవంతుడివైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలుపుతాడంట. సృష్టిని చేసిన సృష్టికర్త అయిన దేవుడు, పరమందున ఆకాశ మహాకాశ పైనుంచిన దేవుడు, దేవదూతల మధ్య, కోట్ల దేవదూతల మధ్య స్తుతింపబడుచు, ఆరాధింపబడుచు, పొగిడింపబడుచు, నిత్యము కూడా వేనోర్ల మధ్య స్తుతింపబడుచున్న దేవుడు నీ యందు శ్రద్ధ నిలుపుతాడంట. ఎప్పుడు నీ యందు దేవుడు శ్రద్ధ నిలుపుతాడు అంటే, నువ్వు పవిత్రుడివై యథార్థవంతుడివై దేవుణ్ణి బ్రతిమలాడుకున్నప్పుడు దేవుడు నీ జీవితం మీద శ్రద్ధ నిలుపుతాడు, శ్రద్ధ నిలుపుతాడు. సాధారణంగా పండగలకి అందరూ గాలిపటాలు ఎగరేస్తూ ఉంటారు. చూడండి, గాలిపటం యొక్క తాడు నీ చేతిలో ఉంటే ఆ గాలిపటం ఎంత దూరమైనా ఎగురుతుంది. అవును కదా, ఎంత దూరమైనా ఎగురుతుంది. అదే గాలిపటం యొక్క తాడు నీ చేతిలో నుంచి తెగిపోయింది అనుకో, ఆ గాలిపటం ఎక్కడికి వెళ్తుందో, ఎక్కడికి వెళ్ళి పడిపోతుందో, ఎక్కడికి వెళ్ళి చిక్కుపడుతుందో, ఎక్కడికి వెళ్ళి కట్టబడుతుందో ఎవరికి కూడా తెలియదు. నిజానికి దేవుని చేతిలో నువ్వు ఉంటే నీ జీవితాన్ని దేవుడు ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్తాడు, దేవుడు అభివృద్ధిని చేస్తాడు. అదే దేవుడి చేతిలో నుంచి నువ్వు జారుకున్నట్లయితే, దేవుడు చేతిలో నుంచి నువ్వు తప్పుకున్నట్లయితే, నువ్వు పాపానికి బానిస ఏమైనట్లయితే, నీ పాపాన్ని కప్పుకున్నట్లయితే దేవుడు నీ జీవితాన్ని ఎన్నడెన్నడూ కూడా సహాయము చేయనే చేయడు. కారణం, ఆయన పరిశుద్ధుడు, ఆయన బిడ్డలు పరిశుద్ధులై ఉండాలని దేవుని యొక్క ఆశయ, దేవుని యొక్క ఆశ. అలాగే నేను చెప్తున్నాడు చూడండి, నిశ్చయంగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా, నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలాన్ని వర్ధిల్లింప చేయను. ఈ మాట నా మాట్లాడుతుంటే నాకు ఒకటి గుర్తొస్తుంది. చాలామంది ప్రొవిజన్ స్టోర్స్కి వెళ్తారు, అంగడికి వెళ్తూ ఉంటారు. అక్కడ తూకం ఉంటాయి, వెయిట్ మిషన్స్ ఉంటాయి. ఈ వెయిట్ మిషన్స్లో వాళ్ళు అర కేజీ అంటే హాఫ్ కేజీ ఖచ్చితంగా ఇస్తారు, కేజీ అంటే కేజీ ఖచ్చితంగా ఇస్తారు. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు నీకు ఎప్పుడు కూడా ఇవ్వనే ఇవ్వరు. నీ జీవితంలో నువ్వు వర్ధిల్లాలి అంటే నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు బ్రతికితే ఎప్పటికీ కూడా వర్ధిల్లనే వర్ధిల్లవు. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు అంటే, మొదటిగా నీ అతిక్రమము దేవుని ఎదుట ఒప్పుకో, రెండోదిగా దేవుణ్ణి బ్రతిమలాడుకో, మూడోదిగా నువ్వు దేవుని వైపు తిరుగు, నాలుగోదిగా దేవుడు చెప్తున్నాడు, నిశ్చయంగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్లింప చేస్తాడు, వర్ధిల్లింప చేస్తాడు. దేవుడు కూడా న్యాయాధిపతి అండి. అనేకమైన పేర్లు యేసుక్రీస్తు ప్రభు వారికి ఉన్నది, కానీ ఈ పేరు కూడా ఉంది, ఏంటంటే న్యాయాధిపతి అని. ఆయన మనిషి యొక్క జీవితాన్ని స్పష్టంగా కళ్ళతో చూస్తున్నాడు. అంటే దేవుడు తప్పు చేస్తే, తన బిడ్డ తప్పు చేసినా, నీ బిడ్డ తప్పు చేస్తే నువ్వు సమర్థించుకో, కానీ దేవుని యొక్క బిడ్డ అయిన నీ జీవితాన్ని కూడా దేవుడు నీ జీవితంలో తప్పులు పాపములు ఉన్నట్లయితే దేవుడు సమర్థించుకోడు, న్యాయము తీరుస్తాడు. కాబట్టి నువ్వు పరిశుద్ధుడివై యథార్థవంతుడివై దేవుని ఎదుట పాపం ఒప్పుకొని నీతిమంతుడిగా జీవించినట్లయితే నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలంని దేవుడు వర్ధిల్లింపచేస్తాడు. యోసేపు యొక్క జీవితాన్ని మనం పరిశీలన చేసినట్లయితే అయిన వారే తనను, సొంత అన్నదమ్ములే తనను గుంటలో పడవేశారు, 25 వెండి నాణ్యములకు అమ్మివేశారు. అయినను కూడా యోసేపు ఎప్పుడు కూడా తన అన్నల మీద ద్వేషం కానీ పగను కానీ పెంచుకోలేదండి. చిన్నతనంలో అమ్మివేయబడ్డాడు 13 సంవత్సరాల్లో.
35 సంవత్సరాలు వచ్చే లోపల ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి అయిపోయాడు. ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి అయిపోయాడు. ఏ ఊరికైతే అతడు బానిసగా వెళ్ళాడో అదే ఊరిలో అతడు ప్రధానమంత్రి అయ్యేటువంటి జీవితాన్ని దేవుడు ఆ వ్యక్తికి ఇచ్చాడు. ఒక వ్యక్తిని దేవుడు నిలబెట్టాలి అంటే ఆ వ్యక్తికి దేవుడు సమస్తము కూడా సాధ్యపరిచేటట్టు తయారు చేస్తాడు. ఈరోజు నీ జీవితాన్ని కూడా గుర్తుపెట్టుకో. ఈరోజు నువ్వు బానిసగా పనిచేస్తున్నావా, లేదా ఈరోజు నీ కుటుంబంలో నెమ్మది లేదా, లేదా ఈరోజు నీ కుటుంబంలో మనశ్శాంతి లేదా, నీ చేస్తున్న పని వృద్ధిలోకి రావటం లేదా, ఏదైతే ఏముంది అయితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడాడు. నువ్వు వర్ధిల్లాలి అంటే దేవుడు తోడుగా ఉండాలి. దేవుడు నీకు తోడుగా ఉంటే అతడు చేయనిదంతయు కూడా దేవుడు సఫలం చేస్తాడు. అనగా నువ్వు చేయనిదంతయు కూడా దేవుడు సఫలం చేస్తాడు. ఒకవేళ దేవుడు నీకు తోడుగా లేకపోతే నువ్వు వర్ధిల్లలేవు. దేవుడు నీకు తోడుగా లేకపోతే నువ్వు చేస్తున్న దాన్ని సఫలం కాదు కదా, చేస్తున్నదంతా కూడా నష్టాలకరంగా నీ జీవితం కొనసాగుతుంది. కాబట్టి నీ అతిక్రమంలో ఒప్పుకుని దేవుని ఎదుట విడిచిపెట్టు. ఈరోజు ప్రార్థన చేయరు కానీ అన్నీ కావాలనుకుంటారు. ప్రార్థన లేకుండా నీ జీవితం ముందుకు సాగాలంటే అది ఎట్టి పరిస్థితుల్లో అది కూడా జరగనే జరగదు. కాబట్టి ఈరోజు నుంచైనా నీ జీవితాన్ని పవిత్రుడైన యేసుక్రీస్తుకు అప్పగించుకొని అతిక్రమంను దాచిపెట్టుకోకుండా ఒప్పుకున్నట్లయితే, నువ్వు దేవుని వెతికినట్లయితే నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలాన్ని దేవుడు వర్ధిలింప చేయబోతున్నాడు. ఈ మాటలు దేవుడు దీవించిన గాక.